సర్వదేవతా స్వరూపులైన బ్రహ్మర్షులు జగద్గురువులు పూజ్యపాదులైన శ్రీ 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 మలయాళ స్వాములు వారి యొక్క బ్రహ్మర్షులు జగద్గురువులు పూజ్యపాదులైన శ్రీ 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 విమలానందగిరి స్వాముల వారి యొక్క బ్రహ్మర్షులు జగద్గురువులు పూజ్యపాదులైన శ్రీ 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 విద్యానందగిరి స్వామి సద్గురు మద్గురు దేవుల యొక్క సమస్త గురువుల యొక్క సమస్త దేవతల యొక్క సద్గురుదేవుల పాదపద్మాలకు అనన్య భక్తితో ప్రణామములు అర్పిస్తూ పరిపూర్ణ పరబ్రహ్మ స్వరూపులకు ప్రియాత్మ బంధువులారా, సాక్షాత్ పార్వతీ పరమేశ్వరులారా, మీ అందరికీ హృదయపూర్వక నమస్సుమాంజలులు. 84 లక్షల జీవరాశులలో మన మానవజన్మ శ్రేష్టమైనటువంటిది అని శాస్త్రాలన్నీ కూడా చెబుతూ ఉన్నాయి. కాబట్టి ఇటువంటి శ్రేష్టమైన జన్మ వచ్చినందుకు మనం ఏమి చేయిస్తే మన జీవితం ధన్యమైపోతుందో భగవంతుడు శ్రీమద్ భగవద్గీతలో 12వ అధ్యాయములో 11వ అధ్యాయములో చిట్ట చివరి శ్లోకం 55వ శ్లోకంలో 5 అమృతాలను మనకు అందిస్తూ ఉన్నాడు అన్నమాట. వాటిని మన జీవితంలో ఆచరణలో పెట్టుకుంటే మనం భగవంతుల్లో లీనమైపోతాం. మత్కర్మకృన్ మత్పరమో మద్భక్త సంగవర్జిత నిర్వైర సర్వభూతేషు యస్సమామేతి పాండవ. ఓ అర్జున, మానవులు ధన్యులవటానికి 5 ధర్మాలు చెప్తున్నాను అని చెప్పి భగవంతుడు చెప్తూ ఉన్నాడు. మత్కర్మ కృత్, మీరు ఉద్యోగం చేయండి, వ్యవసాయం చేయండి, వ్యాపారం చేయండి, మాతృదేవతల ఇంటి పనులు, వంట పనులు, ఎవరు ఏ పని చేస్తున్నా కర్తం యోగ్యం కార్యం, చేయదగిన పనులు చేసుకుంటూ ఆ ఫలితాన్ని భగవంతుడికి సమర్పించాలి. రాత్రిపూట మీరు పండుకోబోయే ముందు ఈరోజు నేనేమేమి కార్యక్రమాలు జరిపానో వాటి యొక్క ఫలితమంతా పరమేశ్వర మీ పాదపద్మాలకే సమర్పయామని సమర్పించాలి. చేసేటప్పుడు ఇదంతా మీ సేవ, మీ పూజ, మీ తపస్సు అనే భావంతో చేసుకోవాలి. మా మలయాళ స్వామి వారు చెప్తున్నారు, భావశుద్ధి జ్ఞానసిద్ధి, నా శరీరమే మీ ఆలయం అని అనుకోవాలి మనం. నాలో ఉండే దైవశక్తి నీవే, నాలో ఉండే ఆ బుద్ధి మా జగన్మాత. మన శివభక్తులైతే జగన్మాత పార్వతీదేవి, ఒకవేళ రామభక్తులైతే నా యొక్క బుద్ధి జగన్మాత సీతమ్మ తల్లి అట్లా అనుకోవాలి. నేను వేసే ప్రతి అడుగు మీకు ప్రదక్షిణ అనుకోవాలి. నేను మాట్లాడే ప్రతి మాట మీ నామాన్ని నేను పలుకుతున్నానని అనుకోవాలి. నేను చూసే ప్రతి ప్రాణిని నీవుగానే నిన్నుగానే నేను చూస్తున్నాను, విశ్వరూపంగా భగవంతుడే ఉన్నాడు. కాబట్టి నేను చూసేదంతా మీ దర్శనం. నేను భోజనం చేస్తుంటే మీకు నైవేద్యం తినిపిస్తున్నా, నేను నిద్రపోతుంటే మీలో ఐక్యమైపోతున్నా. గాడ్ ఫస్ట్ వరల్ నెక్స్ట్. భగవంతుని ముందు పెట్టుకొని ఈ విధంగా మీ పనులు చేసుకుంటే మాట్లాడే దేవుడుగా దేవతలుగా అయిపోతారు. ఇక్కడ సుఖంగా ఉంటారు. మరణ అనంతరం భగవంతుల్లో లీనమైపోతారు. This is greatness for human beings. ఇది మానవత్వానికి ధీరత్వం అని భగవంతుడు చెప్తున్నాడు. రెండో పాయింట్, మత్ పరమః, నాకు ప్రియమైన భక్తులు మీరు కావాలన్నట్లయితే మిమ్ములను అందరినీ కూడా దైవంగా తెలుసుకోవాలి. కాబట్టి ప్రతి ప్రాణి కూడా నేనుగాను ఉన్నానంటే మీరుగా నేనే ఉన్నాను అని భగవంతుడు చెప్తున్నాడు. కాబట్టి మనందరమే కూడా దైవ స్వరూపులమే. దైవం కంటే మనం వేరుగా లేము, మనకంటే దైవం వేరుగా లేడు. కాబట్టి మనల్ని దేవుడిగా తెలుసుకోవాలి. ప్రతి ప్రాణిని దేవుడిగా. ఎటువంటి దేవుడు అంటే మీరు నిద్రపోయినప్పుడు ఆనందంగా ఉంటున్నారు, అట్టి ఆనందమైన పరమాత్మ నేను, అందరూ ఆనందమైన పరమాత్మ, ఆ భగవంతుడు కూడా ఆనందమైన పరమాత్మ అని తెలుసుకుంటే భగవంతుడికి ప్రియమైన వాళ్ళం అయిపోతాం. మూడోది మద్భక్త, భగవంతుడి అపారమైనటువంటి తరగని ప్రేమని భక్తి అంటారు. ఆ భక్తి అనన్యమైన భక్తి. అన్యము నా పరమేశ్వర మీకంటే అన్యంగా అణు కూడా లేదు, సర్వం నాతో ఇదంతా నీవే అని భగవన్నామాన్ని చెప్పుకుంటూ మీ పనులు చేసుకుంటా ఉంటే మనలో ఉండే కోపాలు తాపాలు అంతర్ధానమైపోతాయి, ప్రశాంతంగా ఉంటాం. నాలుగో పాయింట్ చెబుతున్నాడు భగవంతుడు, give up I-ness and minus. నేను నాది అనుకుంటాం, నేను పోయి అంతా నీవే, నాది పోయి అంతా నీదే అనుకుంటే మనం హాయిగా ప్రశాంతంగా ఉంటాం. ఐదు ముఖ్యమైనటువంటి పాయింట్, వీలున్నంత వరకు మనం ఎవరితో కూడా విరోధం పెట్టుకోకూడదు. Don't hate any being, ఎవరితో విరోధం వద్దు అని భగవంతుడు చెప్తున్నాడు అన్నమాట. ఇట్లా ఐదు ధర్మాలను ఎవరైతే జీవితంలో ప్రాక్టీస్లో పెట్టుకుంటారో, అంటే వాటిని ఆచరిస్తూ ఉంటారో, ఈ అటైన్స్ మీ, ఇటువంటి లక్షణాలు కలిగిన నా భక్తుడు నాలో లీనమైపోతాడు, నది సముద్రంలో లీనమైపోయినట్లుగా నాలో లీనమైపోతాడు అని భగవంతుడు ఐదు అమృతాలను మనకు అందిస్తున్నాడు. ఇటువంటి అమృతాలను మీరు ఆస్వాదించి అమృతమైన జీవితాన్ని మీరు సంపాదించుకొని మీరు సుఖంగా హాయిగా ఆనందంగా ఉండాలని, వీళ్ళు స్వర్గమై మీరు దేవతలై సుఖంగా శాంతిగా ఉండాలని, మీ అందరినీ కంటిని రెప్పలాగా చిన్నపిల్లాని తల్లిలాగా ఆ జగన్మాత జగత్పిత మిమ్మల్ని రక్షించి కాపాడుగాక. ఓం తత్సత్ ఓం.